బంగారయ్య, కల్వకుర్తి మండల్, ఎల్లికట్ట విలేజ్, నార్కాన్ జిల్లా. నేను ఇంతకుముందు నెంబర్గా చేశాను, బాగానే ఉన్నది. మా ఊరికి అభివృద్ధి చేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. వాళ్ళకు మంచిగా రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ అన్నీ చేయాలని నేను బరిలోకి వచ్చిన జరిగింది. ఇది అదే హనుమల్ల టెంపుల్ కానీ ఏది కానీ నేను వచ్చినాక చేస్తామని మా ప్రజలకు హామీ ఇస్తున్నా. మంచి పనులు చేయడానికే మంచి వ్యక్తిని కోరుకోవాలని అందరికీ నేను కోరుకుంటున్నా. రెండోది, కోటమైసమ్మ అరవై ఏళ్ళు ఎక్కొచ్చిన ఒక్క మా వ్యక్తులు మారిపోయారు తప్ప దా అమ్మవారు ఏదో చేసిన వారే లేరు. అందువల్ల నేను చేస్తా, నేను వచ్చి చేస్తా అని వాళ్ళందరికీ వాగ్దానం ఇస్తున్నా. మంచి పనులకు ముంగలుంటాం, చెడు పనులు చేయం. అది అక్కడక్కడ రోడ్లు ఉన్నాయి, ఇండ్లు లేవు, ఓరోరు పింఛన్ లేవు. గవర్నమెంట్కి వెళ్ళి వచ్చే బియ్యమే కటింగ్ చేశారు కొంతమంది ఉన్నవాళ్ళు. వీళ్ళందరికీ చెప్పుకుంటూ వస్తున్నా. మంచిగా సానుభూతి మంచిగా ఉంది, అందరు కూడా ఆదరిస్తున్నారు నాకు. నువ్వే ఉంటే బాగా చేస్తావని నన్ను కోరుకుంటుర్రు. ఇక ఈ రోడ్డు బీట్ రోడ్డు కావాలి జీడిపల్లి నుంచి ఎల్లికట్ట, ఇవన్నీ రోడ్లు వేపియాలని నేను వచ్చినాక చేపిస్తాని అందరికీ చెప్పుకోవాలి. టెంపుల్ గురించి కూడా ఎన్ని ఏళ్ళు అయినా కానీ గరక మొలిచిపోతుంది, అలా ఎవ్వరు కూడా ఎవరు పట్టించుకుంటలేరు. అందుకోసానికే నువ్వు వస్తే పని చేస్తావు, ఆ దేవాలయం గురించి అన్నీ చేస్తావు కాబట్టి నిన్ను వేనుకుంటున్నావు. నువ్వు మంచి పనులు చేయాలంటే నేను వస్తున్నా, ముందుకు వస్తున్నా మంచి చేయనికనే. మీ మా ఊరి ప్రజలు కూడా బాగా నన్ను అది చేస్తున్నారు. అందువల్ల నేను చేయాలని నేను దిగిన. ఇంకోటి, ఇవన్నీ రకరకాల రోడ్లు, ఇక్కడ నుంచి డ్రైనేజ్ లేదు, ఏది లేదు. వాళ్ళ స్వాదాని కోసం వాళ్ళు వాడుకున్నారు తప్ప ఒక్కరు కూడా చేసింది న్యాయం ఏది లేదు. ఇది ఇస్తా, అది ఇస్తా, అది ఇస్తా అని ఏటు చూసినా అన్ని గుడిసెలే ఉన్నాయి, ఎవరి బాధలు వాళ్ళకే ఉన్నాయి. ఇవన్నీ చేసి ఓట్లు దండుకొని వెళ్ళిపోయిన తప్ప ఎవరి దగ్గరికి పోయి ఏం చేయలేదు. అందుకోసానికే నేను ఇలా కోసం అన్ని రకాల తిప్పలవాడి చేస్తున్నా వీళ్ళకు. అది రోడ్లు బాగాలేవు, ఏది బాగాలేదు, అన్ని గుంతలు గుంతలుగా ఉన్నాయి. ఇట్లా అన్నమాట. ఎందుకంటే గ్రామ ప్రజలు కూడా గమనించేది ఏంటంటే ప్రతి ఒక్క స్కీమ్ కేంద్రంకెళ్ళే వస్తాయి. బియ్యం కానీ, ఇండ్లు కానీ, పింఛన్ కానీ అన్నీ కేంద్రమే ఇస్తుంది. వీళ్ళు వచ్చి ఏం చేస్తాం, ఆడలేము వీడలేము అన్నీ చెప్పుకొని నేనే ఇస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని డబ్బు కోసం అంతా అది చేస్తున్నారు జనాన్ని. డబ్బుకు అమలు పోకుండా న్యాయమైన వ్యక్తిని గెలిపించుకుంటే మీకు ఊరుకు న్యాయం చేసేటోడు కావాలి. ఇది ప్రశ్నించకపోతే మన ఊరు ఎవరు పట్టించుకున్న నాదుడు దొరకడు అని నేను ప్రజలకు కోరుకుంటుండు. రెండోది, ఎవరు పడితే వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు ఆ ఆటలు ఆడుకుంటారో పోతారు, ఇది దీన్ని పట్టించుకుంటారో లేరు. అందుకోసానికే నేను నా మనసు పూర్తిగా దిగిన మంచి పనులు చేస్తా, ఒకసారి చూపిస్తా, ఒక్క టర్మ్ నాకు అవకాశం ఇయ్యిరి అని నేను కోరుకుంటున్నా.